why because because with you my life is <todic music> ండి వాళ్ళిద్దరు ఎక్సలవర్లు అయితే వెళ్ళి ఫస్ట్ అర్థంలో చూసుకుంటా కాసేపు నేను ఏంటి ఇంత ఇంత చీప్ టేస్టా లేకపోతే ఏంటి అని బాధపడతా ఇంక తర్వాత ఇంకేం చేస్తాం అయిపోయింది కాబట్టి అడ్జస్ట్ అయిపోతాం సుమ గారు ఇష్టం వచ్చినట్టు మార్చేసుకుంటున్నారు క్యారెక్టర్స్ నన్ను ఎవరు అడవా ఇక్కడ నాకు ఎవరు వద్దు ప్లీజ్ ఐ గాట్ దట్ మీకు ఎవరు కావాలి అనేది మనకి అక్టోబర్ సిక్స్టీన్త్ థియేటర్లో తెలుస్తుంది అంతే కదా అవును మీ వంశం పేరేంటి మీ కాస్ట్ వంశం సంథింగ్ ఏదో ఉంది కదా ఏంటి ఓ మా వంశ తుట్టు కులం తుట్టే కులం కంగ్రాచులేషన్స్ అందులో నుంచి ఎవరినో ఒకరిని పట్టుకొస్తాం థ్యాంక్ యూ విష్ణు గారు జీవన్ కూడా తొట్టెక్కులేమే లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్ శ్రీ విష్ణు గారు ఒకవేళ నిహారిక లవర్ జీవన్ అయితే ప్రసాద్ నేనేంటి నువ్వు ఈ సారీ అ చేంజ్ నువ్వు బావవి ఎవరికి శ్రీ విష్ణు గారి శ్రీ విష్ణు గారి అంతకి ఏంటి నిహారికకి చెప్పు చెప్పండి నాది ఏంటండి క్యారెక్టర్ ఆ కరెక్ట్ బాగా గుర్తు చేశారు మీరు ఇతనికి బామ్మరిది జీవన్ మీ జీవన్ మీ పక్కింట్లో ఉంటాడు ఈవిడ మీ పక్కింటి ఆవిడ మనం బావ బామద్దులో అంట బామద్దులు అయితే మనం అమృత వేయిన్స్కి వెళ్ళిపోతాం బావ మనకి ఇవన్నీ వేస్ట్ పక్కింట్లో ఏం చేస్తున్నారు మనకి మనం వేయిన్స్కి వెళ్ళిపోతాం ఆ టూ ఎక్స్ స్పీడ్లో మీరు డైలాగులు చెప్తారు కదా అది ప్రాక్టీస్ చేసుకుందాం ఎందుకు వచ్చిన మనకి ఇవన్నీ కరెక్టే అదే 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 చేస్తాం మీరు ఇద్దరు మీకు ఒకటి అర్థమవుతుందా జీవన్ అక్కడ ఆశగా ఎదురు చూస్తున్నాడు మేము ఇంట్లో ఉన్న కూడా తలుపులు గట్టిగా వేసుకొని అండి ఇదంతా జస్ట్ ఫర్ ఫన్ నిహారిక యూ గెట్ మ్యారీడ్ టు హూమ్ అవర్ ఓకే కంగ్రాచులేషన్ విష్ణు గారు ఒకసారి ఆ సాంగ్ లాంచ్ సాంగ్ లాంచ్